హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఈరోజు రాత్రి ఇప్పుడే నేను చెప్పే ఈ చిన్న కథ విను. ఇలా విన్న సమయంలోనే ఒక పెద్ద శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది తల్లి అని చెప్పి మనకు బాబాగారు అయితే చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఏ శుభవార్త మన చెవిలో పడబోతుంది అని చెప్పి చెప్తున్నారో మనకి ఈ చిన్న కథ ద్వారా అయితే తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక రామయ్య అని చెప్పి ఒక వ్యక్తి ఉంటాడనమాట. అతను చాలా అమాయకుడు. ఎంత అమాయకుడు అంటే ఊళ్ళో అందరికీ తెలుసు అతని అమాయకత్వం గురించి. అయితే ఒక పెద్ద ఇంట్లో అంటే ఒక యజమాని దగ్గర ఆవులని, దూడలని, గేదె పని, గుడ్డు పని అంటారు కదండి, ఆ పని చేసుకుంటూ అతని కాలాన్ని అయితే వెళ్ళబుచ్చుతూ ఉంటాడనమాట. అయితే అతని పని ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఆవులని పొలం తీసుకొని వెళ్ళటం, వాటికి గడ్డి మేపించుకొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి తోలుకొచ్చి వాటికి మళ్ళీ కాస్త నీరు పెట్టి పాలు తీసి ఆ పాలన్నీ కూడా ఇల్లెమ్మటి పోసి అతడికి నెలకి ఎంత సంపాదన వస్తుందో ఆ సంపాదన అంతా తీసుకొచ్చి యజమానికి ఇవ్వటం. ఈ పని అయితే తన అతను రోజు ప్రతిరోజు చేస్తూ ఉంటాడనమాట. అయితే ఒకరోజు ఏం చేస్తాడంటే అతను నడుచుకుంటూ అలా యజమాని ఇంటికి అలా వెళ్తాడనమాట. వాళ్ళ ఇంటి దగ్గర నుండి యజమాని ఇంటికి బయలుదేరుతాడు. దారిలో ఒక నలుగురు ఐదుగురు ఒక రచ్చబండ దగ్గర కూర్చుంటారు. ఆ రచ్చబండ ఎలా ఉంటుందంటే చూడ్డానికి మధ్యలో ఒక పెద్ద రావి చెట్టు ఉంటుందన్నమాట. ఆ రావి చెట్టుకి చుట్టూతా కూడా రౌండ్గా సిమెంట్ తోటి ప్లాస్టింగ్ చేసి పెద్దవాళ్ళు కూర్చోవడానికి వీలుగా గట్టులాగా కట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా చెప్తున్నానంటే మీకు మైండ్లో ఒక ఆలోచన వచ్చి ఉంటుంది కదా. చిన్నప్పుడు మన పల్లెటూర్లలో చూసేవాళ్ళం కదండి, మన తాతయ్యలు, నాయనమ్మలు, మన పెద్ద తాతయ్యలు వీళ్ళందరూ కూడా చెట్టు కిందనో రావి చెట్టు కిందనో ఇట్లా కూర్చొని సాయంత్రం కాల కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉండేవారు. అలా అన్నమాట. ఆ రావి చెట్టుని ఆ ఊర్లో గట్టు నియమం అని పిలిచేవారంటే రచ్చబండ అని పిలిచేవారనమాట. ఆ రచ్చబండ దగ్గర ఒక నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అందులోకి రామయ్య వాళ్ళ మీద కానీ తాటి వెళ్ళిపోతాడనమాట, వెళ్ళబోతూ ఉంటాడు. ఒరేయ్, ఇక్కడ రామయ్య వస్తున్నాడ్రా, ఏమీ తోచట్లేదు, పొద్దున్నుంచి ఇక్కడే కూర్చున్నాము, కాసేపు రామయ్యని ఆట పట్టిద్దామే అని చెప్పి ఒకరినొకరు అనుకుంటారనమాట, చెప్పుకుంటారు, వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటారు. సరేరా సరేరా అని చెప్పేసి వాళ్ళు కూడా, అరే రామయ్య ఇక్కడ నీతో కొంచెం పని ఉంది మాకు అని చెప్పేసి తీసుకో పిలుస్తాడనమాట. అయితే ఏంటి నాతో మీకు పని ఏంటి అని చెప్పి రామయ్య అయితే అడుగుతాడు. ఏంట్రా పొద్దున్నే ఎక్కడికి బయలుదేరావు, ఆ పెద్ద మనిషి ఇంటికి రా, ఆవులను తోలుకెళ్తాడానికేనా అని చెప్పేసి అడుగుతారనమాట.
నా పని అదే కదా, నేను అందుకే బయలుదేరాను అని చెప్పి చెప్తాడనమాట రామయ్య. అయితే ఏమీ లేదు కానీ అరే ఊళ్ళో కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి, కబడ్డీ పోటీలు అంటే నీకు చాలా ఇష్టం కదా, ఆ కబడ్డీ వచ్చు కాబట్టి వచ్చు అని నాతో నాలుగైదు సార్లు చెప్పినట్టుంది గుర్తుందిలే, కబడ్డీ పోటీలో నువ్వు కూడా పాల్గొంటావా, నాతో ఆడతావా అని నువ్వు గెలుస్తావా అని చెప్పి అతనైతే వేరే అతను రామయ్యని అడుగుతాడనమాట. కబడ్డీ పోటీలన్నా నాకు నాకు ఆడుతాండ్రా ఎప్పటి నుంచిరా అని చెప్పి ఇక్కడ రామయ్య అయితే చాలా ఆసక్తిగా అడుగుతాడనమాట. అయితే దానికి వాళ్ళందరూ కూడా ఇక నాలుగు రోజుల్లో మొదలవుతున్నాయి, దానికి మనకు ప్రతిసారి సాధన చాలా అవసరం, మనం సాధన చేస్తే తప్పకుండా మన ఊరి గెలుస్తుంది అంటే అవునవును నువ్వు చెప్పింది నిజమే, సాధన చెయ్యాలి కదా సాధన చేయాలి కదా, అయితే నేను సాయంత్రానికి పెందలాన్నే పాలన్నీ కూడా అమ్మేసేసి మీ దగ్గరికి వస్తాను, మనం సాధన చేసుకుందాము అని చెప్పి చెప్తాడనమాట రామయ్య అమాయకంగా. అయితే చేద్దాం చేద్దాంలే కానీ ఈ రచ్చబండ ఒకటి అడ్డమైపోయిందిరా మనకి, ఈ రచ్చబండను కొంచెం పక్క జరుపుదాంరా అని చెప్పి పిలుస్తాడనమాట. ఏంటి ఊళ్ళో అందరు నన్ను అమాయకుడు అని చెప్పి అంటారు, మీరు కూడా మొదలు పెట్టారనమాట పట్టించుకోవడం, ఈ రచ్చబండ ఎలా కదులుద్దిరా అంటే, అరే నేను ఇదివరకే రచ్చబండ మా ఇంటి ముందు ఉండేది, మా ఇంటి ముందు నుంచి తీసుకొచ్చేసి అక్కడ అడ్డంగా ఉందని చెప్పి ఇక్కడ పెట్టాను, మన ముగ్గురమే అప్పుడు జరిపింది, ఇప్పుడు వాడు ఇంకొకడు లేడు, మేము ఇద్దరమే అయిపోయాం, నువ్వు కొంచెం చేయేస్తావా అని చెప్పి అంటాడనమాట. అయితే దానికి రామయ్య అవునా నిజమా, ఎలా అసలు మీ ఇంటి దగ్గర ఉండేదా ఈ రచ్చబండ, అయితే ఇదివరకు దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టావా, సరే అంత తేలిక దీన్ని జరపడం, సరే పట్ర జరుపుదామని చెప్పి రామయ్య ఆ రచ్చబండ దగ్గరికి వెళ్ళి ముందుకు నెట్టడానికి ప్రయత్నిస్తాడు. మిగతా వాళ్ళిద్దరు కూడా యాక్షన్ చేస్తారనమాట, నటిస్తారు దాన్ని జరుపుతున్నట్టుగా. కానీ రామయ్య దాన్ని సీరియస్గా తీసుకొని గట్టిగా తన బలమంతా కూడా ఉపయోగిస్తూ నెట్టబోతాడనమాట. అంతలోకి ఆ ఊరి పెద్ద మనిషి రచ్చబండ దగ్గరికి వస్తాడు. అరే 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 ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏం జరుగుతుంది అంటే అప్పుడు జరిగిందంతా కూడా రామయ్య చెప్తాడు. అయితే వాళ్ళకి ఎలాగో బుద్ధి లేదు, నిన్ను ఆట పట్టిద్దామని చెప్పి వాళ్ళు ఇలా చెప్పారు. నీకైనా తెలియద్దా రామయ్య, మరి ఇంత అమాయకంగా ఎలా ఉంటా బతుకుతావో చెప్పు, ఆ రచ్చబండ ఎలా కదులుతుందిరా, ఆ చెట్టును చూసావా, అది కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న మహావృక్షం రా, భూమి లోతుల్లోకి తన వేలు పాతుకుపోయి ఉన్నాయి, అది ఎలా కదులుతుంది అనుకుంటున్నావు, అది ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు, అసలు నీకు మైండ్ ఉందా లేదా, ఊళ్ళో వాళ్ళు అనుకున్నది నిజమేరా, ఇంత అమాయకంగా బ్రతుకుతే కుదరదు, కాస్త తెలివితేటలు నేర్చుకో, అసలు పోండ్రా మీరు పోండ్రా వెళ్ళిపోండి అని చెప్పి ఆట పట్టించాలే కదా అని చెప్పేసి వాళ్ళందరినీ గదిమి ఆ పెద్ద మనిషి పంపించేస్తాడు. అవునా నేను నిజంగానే అమాయకున్నా అని చెప్పి తనలో తాను అమాయకంగా మళ్ళీ గొనుక్కుంటూ అతనైతే ఆ యజమాని అయితే ఇంటికి బయలుదేరుతాడనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవులను తీసుకొని అన్నింటిని కూడా మేతకి పొలానికి తోలుకెళ్తాడు. అక్కడ పొలంలో మరొక వ్యక్తి కలిసి, అరే రోజు నువ్వు మేతకు తోలుకొస్తావు కదా, ఈ పొలాన్ని వాటన్నిటికీ కూడా ఒక కర్ర కదలకుండా కట్టేస్తారు కదండి గేదెలని, దానిని పాతి పెట్టేసి ఒక ఇనుప ముక్క తెచ్చి అక్కడ పెట్టి వాటిని ఎక్కడ కదలనీయకుండా కట్టేసేయి. నువ్వు మేతను కోసి వాటి ముందు వేసి ఆ మేతను మేసాయనుకో నీకు బాగా పాలిస్తాయి అని చెప్పి చెప్తారనమాట. అవునా నిజమా అని చెప్పి అతను ఆ గేదెలన్నింటినీ ఆవులన్నింటినీ కూడా ఒక చోట కట్టి పడేస్తాడనమాట. కట్టేసి తను కష్టపడి ఎండలో మేతను కోసి వాటి ముందుకు తెచ్చేస్తాడనమాట. అందులో ఇంకొక వ్యక్తి వచ్చి ఇంటి దగ్గర నుంచి ఇంత దూరం పొలం దేనికో తోలుకొచ్చావు, ఆవుని మేత మేయాలనే కదా, మరి నువ్వు వారికి ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు కట్టేశావు అని అంటే, నేను కోసే మేతేస్తున్నానయ్యా, నాకు ఆ రంగడు చెప్పాడు ఆవు పాలు బాగా ఇస్తుందంటే ఇట్లా కట్టేసి వేస్తే సాయంత్రం నుంచి తిరుగు, ఇవాళ పాలు అనేటివి ఆవు ఎలా ఇస్తుందో ఎక్కువ ఎక్కువ ఇస్తాయి చూడండి అని చెప్పి చెప్తాడనమాట. అరే అమాయకుడా, ఇక్కడ పొలం దాకా తోలుకొచ్చి వాటిని కట్టేయాల చెప్పు, ఇంటి దగ్గర కట్టేసి నువ్వు కోసుకెళ్ళిన మేత వాటికి వేస్తే మేయవా చెప్పు, నీ కాళ్ళ శ్రమ తప్పితే ఎవరు చెప్పారా, వాడు చక్కగా ప్రశాంతంగా వదిలేస్తే కడుపు నిండా బో నిండేంత వరకు తింటే సాయంత్రానికి చక్కగా పాలిస్తాయిరా, ముందు ఆ పని చేయరా అని చెప్పి చెప్తాడనమాట. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకంగా అతన్ని ఆడుకుంటారు, అంటే ఏడిపిస్తారు. అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని ప్రతిరోజు కూడా ఏడిపిస్తూ ఉంటారనమాట. అయితే ఒకరోజు అతను ఒక అడవిలో నుంచి నడుచుకుంటూ వెళ్తారనమాట. ఒక పెద్ద చెట్టు కింద ఒక ముని తపస్సు చేసుకుంటూ గాలిని బాగా లోపలికి పీల్చుకుంటూ నెమ్మదిగా గాలిని వదులుతూ ఉంటాడు. ఇతను ఏంటి ఇక్కడ కూర్చొని ఏదో చేస్తున్నాడు అని చెప్పి రామయ్య గమనిస్తాడనమాట. కాసేపు గాలి లోపలికి తీసుకుంటున్నాడు, మరి కాసేపు గాలిని వదులుతున్నాడు. ఇక అతను ఏం చేస్తున్నాడో అర్థం కాక అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి మళ్ళీ బాగా పరీక్షించి అతను ఆ తపస్సులో నుంచి బయటికి వచ్చిన తర్వాత, స్వామి నువ్వు ఏం చేశావు, కాసేపు ముక్కును మూసుకుంటున్నావు, గాలిని పీల్చుకుంటున్నావు, వదులుకుంటున్నావు, దీనివల్ల నీకు ఫలితం ఏంటి? తర్వాత పైకి చూసావు, ఆకాశం కలే నమస్కరించుకున్నావు, నీకేం కనిపించింది అని చెప్పి అమాయకంగా అడుగుతాడనమాట. దానికి ఆ ముని ఏం చెప్తాడంటే, ఋషి ఏం చెప్తాడంటే, నాయన అది గాలి పీల్చుకోవడం వదలడం కాదు, నేను ప్రాణాయామం చేసుకున్నాను, అంటే భగవంతుణ్ణి స్మరించుకుంటూ ప్రాణాయామం చేశానన్నమాట. ఇక పైకి చూసి నమస్కరించుకున్నాను అన్నావు కదా, దాని అర్థం ఏమిటి అంటే పైన భగవంతుణ్ణి చూసి నమస్కరించుకున్నాను అని అని చెప్తాడనమాట. అవునా, ఇలా గాలి పీల్చుకొని వదిలి పైకి నమస్కరించుకుంటే భగవంతుడు కనిపిస్తాడా, ఇది నిజమేనా అని చెప్పి అతను అడుగుతాడనమాట. నిజమే నాయనా, మనిషి మనసు పెట్టి నమ్మకంతో చేసే భగవంతుని చూడాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళకి భగవంతుడు దర్శనమిస్తాడు అని చెప్పి చెప్తాడనమాట. అవునా అని చెప్పి ఇక ముని అది చెప్పిందంతా చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇతను మనం కూడా చేసి భగవంతుని పిలుద్దామని చెప్పి చెట్టు కింద కూర్చొని గాలిని బాగా లోపలికి పీల్చుకొని చిన్నగా వదులుతా గాలిని పైకి చూసి నమస్కరించుకుంటాడు. అయితే భగవంతుడు కనిపించడు. అలా చాలాసార్లు చేస్తాడనమాట. అయినా కూడా భగవంతుడు కనిపించడు. ఇక అతని కోపం వచ్చేసి రెండు ముక్కులని రెండు ఏళ్ళతోటి ముక్కులు రెండు క్లోజ్ చేస్తాడనమాట. బాగా మూసిపెట్టుకొని గట్టిగా గాలిని గాలిని అస్సలు పీల్చుకోకుండా బిగబట్టుకొని కూర్చుంటాడనమాట. అయితే పైనుంచి భగవంతుడు చూసి ఇతను కాసేపు ఇలా చేస్తే ఇతని ప్రాణాలు విడిచిపోయే అవకాశం ఉంది, అతడు నా కోసమే కదా తపస్సు చేస్తున్నాడు అని చెప్పి అనుకొని భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. నాయనా రామయ్య, నువ్వు నా కోసమే కదయ్యా నువ్వు ఇంత దీక్ష తీసుకుంటున్నావు, నీ దీక్షను విరమించుకో నాయనా, నేను నేను ప్రత్యక్షమయ్యాను, కన్నులు తెరిచి నన్ను చూడు ఒకసారి అని చెప్పి భగవంతుడు అడుగుతాడనమాట. అతనికి ఆ మాటలు విని కళ్ళు తెరిచి చూసేసరికి సాక్షాత్తు ఆ భగవంతుడే అతని కళ్ళ ముందు ఉంటాడు. అతను ఆశ్చర్యపోతాడనమాట. ఆశ్చర్యపోయి, నువ్వు భగవంతుడివా, నిజమేనా? నేను నిన్నెప్పుడు ఇంతవరకు చూడలేదే, నువ్వు భగవంతుడివే నాకు సాక్ష్యం ఏంటి? అందరిలాగా నేను నన్ను మోసం చేయట్లేదు కదా, అసలే అందరు నన్ను అమాయకుడు అనుకుంటున్నారు, ఇక నుంచి నేను తెలివిగా ఉండాలి, నువ్వు భగవంతుడు అనే రుజువు చేసుకోవడానికి ఆ స్వామీజీని నిరూపించుకొని వస్తాను. ఆయనకు నువ్వు నాలుగైదు సార్లు కనిపించావంటలే నాకు చెప్పారు, ఆయన వెళ్ళి పిలుచుకొని వస్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండాలని చెప్పి చెప్తాడనమాట. అయితే సరే నాయన, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, సరేనా, అతను పిలుచుకురాపు అని చెప్పి పంపిస్తాడనమాట. ఇక అతడు ఎక్కడున్నాడా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తే ఒక చెట్టు కింద ఆయన తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడు. స్వామి లే లే భగవంతుడు కనిపించాడు నాకు కూడా, అతడు భగవంతుడు కాదా అని చెప్పి నాకు అనుమానంగా ఉంది, రా నువ్వు ఒకసారి చూసి చెప్తే నాకు నాలుగైదు సార్లు చూశానన్నావు కదా, నువ్వు చూసి ఆయన భగవంతుడా అంటే నేను సరే అని చెప్పి నమ్ముతాను, రారా అంటే ఎవరు నాయనా, నేను ఇప్పుడు మళ్ళీ అక్కడి వరకు రాలేను, సరే నిన్ను ఎవరో మోసం చేస్తున్నట్లున్నారులే, కానీ ఒకసారి నువ్వు తపస్సు చేస్తే భగవంతుడేం ప్రత్యక్షం అవ్వలే, కానీ నన్ను వదిలిపెట్టే నాయనా అని చెప్పి అంటాడనమాట. అంటే కాదు గురువుగారు మీరు రండి చెప్తాను అని చెప్పి బలవంతంగా ఆ గురువుగారిని లాక్కొని వచ్చి ఆ భగవంతు ముందు నిలబెట్టబడతాడు. అయితే ఆ మునీశ్వరుడికి భగవంతుడు కనిపించడు. అయినా కూడా అతడు భగవంతుడు అక్కడే ఉన్నాడు, కనిపించాడు గురువుగారు చూడండి చూడండి అని చెప్పి రామయ్య అనడంతో ఇతడికి ఏదో పిచ్చి పట్టినట్టుంది, అమాయకుడు వీడు ఒక పిచ్చోడు నాకెలా తగిలాడు, ఇతడికి నేను కనిపించలే అని చెప్తే నన్ను వదిలిపెట్టట్లేడు, సరే కనిపించాడని అబద్ధం చెప్తాను అని చెప్పి ఆ తపస్వి మునీశ్వరుడు మనసులో అనుకొని కనిపించాడయ్యా, ఆయనే భగవంతుడు, నేను ఎవరినైతే రోజు చూస్తున్నానో ఆయన నీకు కనిపించాడు, ఆయనే భగవంతుడు, సరేనా ఇక వెళ్తానిక అని చెప్పి అతను వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడనమాట.
అయితే అప్పుడు భగవంతుడు ఇతనికి చెప్తాడు, రామయ్య అతనికి నేను కనిపించలేదు, అతను కనిపించకపోయినా నువ్వు అబద్ధం చెప్తున్నావు అనుకుని నీ మీద నమ్మకం లేక అలా కనిపించాను నేను అని చెప్పి అబద్ధం చెప్పి వెళ్ళిపోతున్నాడు అని చెప్తాడనమాట. అవునా, అయితే నిజంగా మీరు భగవంతుడైనా, అయితే మరి నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని పిలిచినా మీరు వస్తారా అని చెప్పి అడుగుతాడనమాట. అయితే ఎప్పుడు వచ్చి పిలిచినా నేను వస్తాను, కానీ నువ్వు నా దగ్గర నుంచి ఏదన్నా ఒక వరం కోరుకో అని చెప్పి అంటాడనమాట. వరమా, ఏం కోరుకోవాలి ఏం కోరుకోవాలి అని చెప్పి ఆలోచించుకొని, నేను ఏవైతే ఆవులను మేపుతున్నానో ఆవులు నాకు రోజు ఇప్పుడు ఇచ్చే వాటికంటే కూడా పది రెట్లు పాలు ఎక్కువగా ఇవ్వాలి అని చెప్పి నాకు వరాన్ని ఇవ్వండి అని చెప్పి అంటాడనమాట. అమాయకంగా అడుగుతాడు. అంటే సరే నాయనా అని చెప్పి ఆ వరాన్ని ఇచ్చి, ఈసారి ఎప్పుడు పిలుస్తావో అప్పుడు పిలువు, నేను వస్తాను అని చెప్పి చెప్పి ఆ భగవంతుడైతే మాయమైపోతాడు. ఇక ఆ రోజు సాయంత్రం ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతాడనమాట. పాలు పితికితే ఆ పాలు రోజు ఇచ్చేవాడి కంటే కూడా రోజు ఒక చిన్న తపాల తీస్తాడు. కానీ ఆ రోజు ఒక్కొక్క ఆవు దగ్గర ఐదు బిందెల పాలు అయితే తీస్తాడనమాట. ఇన్ని పాలను చూసి యజమాను ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి మొత్తం కూడా దాదాపుగా ఒక వెయ్యి లీటర్ల పాలైతే వస్తాయి ఆ ఒక్క రోజులోనే. యజమాని అడుగుతాడు, అరే ఏం చేసావురా, ఇన్ని పాలు వచ్చాయి ఏంటంటే, నాకు భగవంతుడు కనిపించాడయ్యా అడవిలో, అతను వరం అడిగాను, ఆవులు మంచి పాలు ఇవ్వాలి, బాగా ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి అతను వరం ఇచ్చాడు చూసావా, పాలు ఎన్ని వచ్చాయో ఈరోజు పాల ఆవులకి అని చెప్పి అంటాడు. నిన్నెవరో మోసం చేశారా, ఆవులకి ఏదో మందు పెట్టారు, ఆ మందు తెప్పే ముందు నీళ్ళలో కలిపి తాపిచ్చేసి ఉంటావు, ఇవి రెండు మూడు రోజులు ఇచ్చి చచ్చిపోతాయేమోరా, నాకు భయం వేస్తుంది అని చెప్పి అంటాడనమాట. అంటే నువ్వు నమ్మవా, మీరు నమ్మరా అండి, మీరు నాతో పాటు రండి ఒకసారి అని చెప్పి చెప్తాడనమాట. అసలు ఎవరతను అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్తే అక్కడ వెళ్ళి భగవంతుడు పిలిస్తే భగవంతుడు వస్తాడు. కానీ ఈ యజమానికి కనిపించాడనమాట. కనిపించవు నువ్వు ఎవరికి కూడా, అసలు నమ్మడు యజమాని చెప్తే. ఎక్కడ ఎవరు లేరు, నీకు పిచ్చి పట్టిందా అని చెప్పి అంటాడనమాట. అంటే కాదండి అని చెప్పి భగవంతుడి మీద కోప్పడతాడు రామయ్య. నువ్వు నాకెందుకు కనిపిస్తున్నావు, అందరు నన్ను అమాయకుడు పిచ్చోళ్ళు అన్న మాట నిజం చేస్తున్నావు, కనీసం నువ్వు కనిపించకపోయినా కానీ నీ మాట అయినా వినపడేలా చెయ్యి అని చెప్పి చెప్పి అంటాడనమాట భగవంతుని. సరే నాయన, అతను నేనున్నానని నమ్మటం లేదు, నన్ను నేను ఉన్నాను అని చెప్పి ఎవరైతే నమ్మరో వాళ్ళకి నేను కనిపించను, వాళ్ళకి ఏ సహాయం నేను చెయ్యను, కానీ నీ అమాయకత్వం నాకు నచ్చిందయ్యా, అందుకని నువ్వు చెప్పినట్టుగా నా గొంతు వరకే వినపడేలా చేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇక భగవంతుడి గొంతు వినిపిస్తుంది. ఆ యజమాని ఆశ్చర్యపోతాడనమాట. ఇది నిజమా అని చెప్పి తనే తానే మర్చిపోతాడనమాట. ఒక్క నిమిషం తను ఆ దిగ్భ్రాంతి చెందుతాడు. అయితే తర్వాత స్పృహలోకి వచ్చి, నువ్వు చాలా అదృష్టవంతుడు రామయ్య, నువ్వు ఆ సాక్షాత్తు ఆ భగవంతుని దర్శనం నీకు దక్కింది అంటే నువ్వు మామూలు వాడివి కాదు, కారణ జన్ముడివి అని చెప్పి ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఊళ్ళో ఇతని విషయం తెలిసి అందరూ అతనికి విలువనిస్తారు. ఎవరిని అతను ఏడిపించరు. అందరూ చాలా చక్కగా ప్రేమగా తన అమాయకత్వానికి ఒక చిన్న పిల్లవాడిలాగా చూసుకుంటారు. ఎవరు అతన్ని మోసం చేయరు, అబద్ధాలు చెప్పరు. ఎప్పుడు భగవంతుడు పిలిచినా కూడా అతనికి కనిపిస్తూ ఉంటాడనమాట. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే గనక, తల్లి ఎవరికైతే నా మీద నిజమైన నమ్మకం ఉంటుందో, నేనున్నానని చెప్పి భక్తితోటి శ్రద్ధతోటి సబూరితోటి నన్ను నమ్మి నన్ను పిలుస్తారు, ఏ మాత్రం కూడా నేను లేను అని అనుమానం అనేది వాళ్ళ మనసులో రాకుండా ఉంటుందో వాళ్ళకి తప్పకుండా నేను దర్శనమిస్తాను తల్లి. ఎప్పుడు కూడా మనస్సులో ఏ చీకులు, చింతలు, కల్మషాలు, కుట్రలు, కుళ్ళులు, కుతంత్రాలు ఇవేవీ లేకుండా నీ మనస్సు ఎప్పుడు కూడా నిష్కల్మషమైన హృదయం అనేది నీకు ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు నీకు తప్పక నేను దర్శనమిస్తాను తల్లి. అటువంటి సమయంలో అటువంటి మనసుతో నువ్వు ఏ కోరిక కోరుకుంటావో ఆ కోరిక తప్పక నేను నెరవేరుస్తాను తల్లి అని చెప్పి మనకు బాబాగారు అయితే వాగ్దానం చేస్తున్నారండి. అంటే మనం ఎవరికి చెడు చేయాలని ఆలోచన లేకుండా మన కోరిక అనేది న్యాయబద్ధంగా ఉంటే గనక, అందులో ఎటువంటి స్వార్థం లేకుండా ఉంటే గనక, బాబాగారి మీద యొక్క నమ్మకంతో మనం ఆ కోరికను కోరుకుంటే గనక తప్పకుండా మనకి బాబాగారు ఆ కోరికను తీరుస్తారు అని చెప్పి మనకి చెప్పగానే చెప్పారండి. ఇదే మనకి పెద్ద శుభవార్త అన్నమాట. ఇంత మంచి అదృష్టం, ఇంత మంచి అవకాశం ఇంకెప్పుడు మనకు రాదు. ఎప్పుడైతే పూర్తిగా ఇక బాబాగారు ఉన్నారని చెప్పి వందకి వంద శాతం నమ్మి, వందకు వంద శాతం కాదు వెయ్యి శాతం నమ్మకంతో ఆ కోరికను మీరు కోరండి. తప్పకుండా బాబాగారు ఆ రోజే మీ కోరికను తీరుస్తారు. మరి ఈరోజు బాబాగారు పిలుపుతోటి సందేశం అనేది మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా కొత్తగా మన ఛానల్లోకి వచ్చి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక మన ఛానల్ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ అని బెల్లును మీరు యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశాలు అనేటివి మన వరకు చేరి మనకుండే కష్టాలు, కర్మలు, బాధల నుంచి మనం బయటపడి ఆనందంగా జీవితాన్ని కొనసాగించడానికి ఇది మన గొప్ప మార్గాల్లాగా ఉపయోగపడతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, సహనం, శ్రద్ధతో కనుక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.